Hello అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది వచ్చేసి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హ్యాండ్స్ అన్నమాట, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో మీకు చూపించడానికైతే నేను మీకు అర్థమయ్యేలాగా మీరు నేర్చుకునే విధంగా చూపించడానికి అయితే నేను ప్రయత్నం చేశానండి. ఓకేనా? ఫస్ట్ టైం మీరు నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు. ఓకేనా? పొడవు పెట్టేసుకొని అటు ఇంత అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచ్ కలుపుకుంటే పదిన్నర ఇంచెస్ వస్తుందండి. ఓకేనా? ఇది చేతి చేయేమో కింద మూడు ఇంచులు దించుకోవాలి. ఓకేనా? సంక లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి. చూడండి, హ్యాండ్స్ లూజ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ కదా, అందుకని కొద్దిగా బక్కగా ఉంటుందండి. ఇదెంత ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ నడుము వెస్ట్ లూజ్ అయితే ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ కూడా కాదండి, ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెనే ఉంటుంది. ఓకేనా? హ్యాండ్ లూజ్ వచ్చేసి కింద ఫోర్ నాలుగు పాదొక్క ఐదు అనుకోండి. ఇట్లా చూడండి, చూపించినట్టుగా హ్యాండ్స్ అయితే అలా తీసేసుకోవాలి. ఓకేనా? లోత్ అనేది నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను. చూపించినట్టుగా మీరు కూడా సింపుల్గా కృష్ణ ముకుంద మురారి సింపుల్గా ఎవరైనా కొత్త వారైనా సరే కుట్టుకునే విధంగా అయితే ఈ వీడియోలో నేను చూపించానండి. నేనైతే ఈ హ్యాండ్స్ చాలా మంది బ్లౌజెస్కి కుట్టాను, కానీ నేను అప్పటికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కనుక నేను పెట్టలేదండి. సరేనా? ఇది వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే నేను పైన పఫ్ కోసం రెండున్నర ఇంచులు పొడవు తీసుకున్నాను. అక్కడ నుంచి చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా వంపులు తిరుగుకుంటా తీసుకొచ్చేసుకోవాలి, అలా కలిపేసుకోవాలి. అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు, మూడున్నర ఇంచెస్ అట్లా మూడున్నర నాలుగు ఇంచులు మన క్లాత్ని బట్టి మనం తీసుకోవచ్చు, హైట్ని బట్టి కూడా తీసుకోవచ్చు అండి. నేనైతే మూడున్నర ఇంచెస్ అక్కడ పై నుండి కింద నుంచి పై వరకు అట్లా తీసుకున్నాను, కట్ చేసి వేసుకుంటున్నాను. ఓకేనా? మీరైతే తొమ్మిదే నిమిషాల్లో మీరైతే హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చండి. ఓకేనా? ఇది వచ్చేసి కట్ అయితే లైనింగ్ క్లాత్ మీద మెయిన్ క్లాత్ మీద అయితే పెట్టి కట్ చేసేసుకొని వచ్చాను. ఇప్పుడు అయితే స్టిచ్చింగ్ వీడియోలో వెళ్దాం. స్టిచ్చింగ్ అయితే చూడండి, చూపించినట్టుగా మెయిన్ క్లాత్ వచ్చేసి కింద, పైన ఏమో లైనింగ్ క్లాత్ ఆపోజిట్లో పెట్టేసుకొని ఒక పావు ఇంచుతో అక్కడ మీరు కదలకుండా నేను చూపించినట్టుగా కదలకుండా గుండు పిండి పెట్టేసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది పిండి అయినా సూది అయినా పెట్టుకోవచ్చండి. చూపించినట్టుగా ఇదిగో అలా కుట్టేసుకొని పావించు మార్జిన్ తోటి కుట్టేసుకొని చూపించినట్టుగా, ఓకేనా. ఇది కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ హ్యాండ్స్ మీరు కింద కూడా మనము అంచు ఉంది కదా, దాన్ని చూసుకొని మనము కుట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎగుడు దిగుడుగా అటు అంచు అనేది కరెక్ట్ లేకపోతే బాగోదు కదండి, లెవెల్గా ఉండాలన్నమాట అంచు అనేది, ఓకేనా. అంతే, ఇది కూడా సేమ్ ఆ హ్యాండ్ ఎలాగైతే కుట్టుకున్నామో అలాగే స్టిచ్ చేసేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ని బయట ఉన్న క్లాత్ని క్లాత్ కట్ చేసేసి కట్ చేసేసాడు. ఈ హ్యాండ్కి ఎలాగైతే కట్ చేస్తున్నామో ఇక్కడ కొద్దిగా నాకు కరెక్ట్ రాలేదని ఇంకో కుట్టు వేసుకుంటున్నాను. మీకు ఎక్కడన్నా కరెక్ట్గా ఎగుడు దిగుడు వచ్చి క్లా కుట్టు అనేది కరెక్ట్ లేదనుకుంటే అలా వేసేసుకోవచ్చు, ఓకేనా. అక్కడ సెంటర్లో ఒక కచ్చకా ఇచ్చేసి కట్ చేసి అక్కడక్కడ మంచిగా తిరగడం కోసమని అక్కడక్కడ కట్ చేసేసుకోవాలన్నమాట. తిప్పేసుకొని ఇంకా పైన ఒక స్టిచ్ అయితే వేసుకుంటే మీకు కావాలనుకుంటే అది దానికి ఇలా తిర్ల మరలు వేసుకోకుండా పైపింగ్ కూడా వేసుకోవచ్చండి. పైపింగ్ వేసినా ఇంకా బాగుంటుంది. దీనికైతే నేను ఎందుకంటే అది ఆల్రెడీ క్లాత్ అనేది సేమ్ ఉంది కదా, ఇది అంచు కూడా ఇక్కడ అంచు వరకు వచ్చింది కాబట్టి మళ్ళీ ఏమంత ఏర్పడదు అనేసి నేనైతే పైపింగ్ వేయలేదు. ఇంకోటి ఏంటంటే ఇది బ్లౌజ్ అనేది అర్జెంట్ ఉండేను, అందుకని నేను ఇలా తొందర తొందర కుట్టేసానండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది బ్లౌజ్ కూడా. మీరు కూడా ఇది ఈ వీడియో ఇంకా ఈ బ్లౌజ్కి సంబంధించింది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఉంది, నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఈ ఓకేనా. ఇది పోస్ట్ చేసిన కొన్ని ఒక రెండు రోజుల కన్నా నేను పోస్ట్ చేస్తాను, చూడండి, సరేనా. చూపించినట్టుగా కుట్టేసుకోండి, అంతేనండి. ఎక్సెస్ ఉన్న క్లాత్ మొత్తము కట్ చేసి కట్ చేసేసేయడం, ఓకేనా, అయిపోయింది. అంతేనండి. కట్ చేసేసుకొని మళ్ళీ దీనికి క్లాతులు చిన్నగా వచ్చేస్తుంది కదా హ్యాండ్స్కి అయితే పడుతుంది వాళ్ళకి. ఎందుకు వీళ్ళకు అవసరం లేదు పడదు, కానీ వీళ్ళు ఏంటంటే కొద్దిగా ఎక్కువ క్లాత్ పెట్టండి, ఒకవేళ ఫ్యూచర్లో లావ్ అయితే పనికి వస్తుందని అన్నారు కాబట్టి నేను కొద్దిగా క్లాత్ అనేది ఎక్కువ పెట్టాను అన్నమాట, సరేనా. ఇది దీనికైతే ఈ బ్లౌజ్ పీసులు ఈ చీరల మీద అయితే అండి ఎవరికైనా కానీ పెద్ద కొద్దిగా లావు ఉన్న వాళ్ళకైతే చాలా కష్టం అండి. నేను కూడా కుట్టాను అడ్జస్ట్ చేసుకుంటా, ఫార్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ కూడా ఈ కొద్ది క్లాత్తోనే కుట్టాను కొంతమందికి, కానీ కొత్త వారికి అయితే చాలా ఇబ్బంది అయిద్దండి అది అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టడం అయితే. ఇంత చిన్న ముక్క కూడా మిగలదు అసలు. అట్లా పెట్టేసుకొని కట్ చేసేసి చూ చూడండి, ఓన్లీ మెయిన్ క్లాతే పడుతుందండి, సరేనా.
మెయిన్ క్లాతే అతుకులు పడుతుంది, లైనింగ్ క్లాత్ అయితే సరిపోయింది. చూపించినట్టుగా కొద్దిగా ఎక్కువనే పెట్టుకోవాలి, ఒక పావు ఇంచు కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అయినా క్లాత్ని ఎక్కువ ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. ఎందుకంటే పిక్లిపోతాయండి కొన్ని క్లాతులు, పిక్లిపోతాయి. పిక్లిపోవద్దు అంటే కొద్దిగా ఎక్స్ట్రానే పెట్టుకుంటే సరిపోతాయి. ఎట్లాగో అతుకులు వేస్తున్నాం కదా, అందుకని చిన్న టిప్ అన్నమాట. కొత్త వారికి అయితే చాలా ఉపయోగపడుతుందండి. మనకు తెలియదు కదా ఎట్లా క్లాత్ తీసుకోవాలనేది, ఎంత పెట్టాలనేది. ఇది చాలా ఇబ్బంది పడ్డా నేను కూడా పిక్లిపోవడం ఫస్ట్ టైంలో అయితే. ఇది వచ్చేసి శారీలోకి వెళ్ళి క్లాత్ అండి. శారీ క్లాత్ తీసేసుకున్నాను చూడండి, చూపించినట్టుగా అలా కట్ చేసేసుకున్నాను. శారీలో కొద్దిగానే క్లాత్ తీసాను, ఎక్కువ ఏం తీయలేదు. ఈ చీరలు పొడవు కూడా రావండి, చాలా లెంత్ అవన్నీ కొద్ది తక్కువ తక్కువనే వస్తున్నాయి. ఈ చీర లావున్న వాళ్ళకైతే కొద్దిగా తక్కువ రేట్ ఏమో నాకు తెలీదు కానీ అట్లా వచ్చేస్తున్నాయి. చూపించినట్టుగా చూడండి. అలా కొనలు ఉంటాయి కదా మూలల కాడ, సూదిని కింద దింపేసినాక తిప్పేసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా వచ్చేస్తుంది. సరేనా? మధ్యలో దారం డిస్టర్బ్ చేసి తెగిపోయింది. అలా అయిపోయిందండి. అక్కడ పక్కన కూర్చొని అక్క ఏదో హెమ్మింగ్ హెమ్మింగ్ చేస్తుంది, చూసుకుంటూ హెమ్మింగ్ చేస్తున్నారు. చీర సారీకి హెమ్మింగ్ చేస్తుంది, అంటే అది ఏమంటారు ఫాల్ కుడుతుంది. ఇది కూడా అది ఎలాగైతే కుట్టుకున్నాం ఇది కూడా సేమ్ అండి. నేను ఎందుకు రెండు కూడా ఇలా మీకు చూపిస్తున్నాను, వీడియో లెంత్ అవుతుందని నాకు తెలుసు, కానీ అందుకని నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ లో పెట్టలేదండి, ఓన్లీ హ్యాండ్సే పెట్టాను. లెంత్ వీడియో ఎవరు అంత చూడడానికి ఇష్టపడరు, టైం కూడా ఎక్కువ ఉంటది కదా. ఈ చిన్నదైతే కరెక్ట్ గా చూసి కంపల్సరీ నేర్చుకునే ఎవరో ఒకరన్నా నా వీడియోల వల్ల ఉపయోగపడితే నాకు హ్యాపీ, మీకు కూడా హ్యాపీ కదా. ఓకేనా? మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్న టైలర్స్ వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు అన్న హెల్ప్ అవుతుంది కదా, మీకు కాకపోయినా వాళ్ళకన్నా హెల్ప్ అయిపోతుంది. ఓకేనా? మీరు వీడియోలు చూస్తున్నారు చాలా మంది, కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please do subscribe to my channel. Subscribe చేసుకొని చూడొచ్చు కదా, లైక్ కూడా చేయట్లేదు, లైక్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, సపోర్ట్ చేయొచ్చు కదా. చూపించినట్టుగా రెండు కూడా ఏది కూడా లాగకుండా అడ్జస్ట్ చేసుకుంటా స్టిచ్ చేసేసుకోవాలి. సరేనా? చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందంటే చాలా సింపుల్ అండి, సింపుల్గా కుట్టుకోవచ్చు. కొత్త వారైనా సరే హ్యాపీగా మీ బ్లౌజులు మీరైనా కుట్టొచ్చు, కిరాయికి బ్లౌజులు కస్టమర్స్ బ్లౌజులు కూడా మీరు సంతోషంగా కుట్టొచ్చు. ఇది చూడండి చూపించినట్టుగా అట్లా కుచ్చులు పెట్టేసుకోవడమే అయిపోయిందండి. ఓకేనా? వీడియో ఎలా ఉందో కమెంట్ చేయొచ్చు.